Audio Jungle.
అటే ఉండు నువ్వు.
చూడు, కెమెరా సైజ్ వస్తున్నాయి.
జోహార్ జోహార్ విజయకాంత్ గారికి, జోహార్ జోహార్ విజయకాంత్ గారికి.
సాధిస్తాం సాధిస్తాం విజయకాంత్ ఆశయాలను. విజయకాంత్ గారు జోహార్ జోహార్ విజయకాంత్ గారు. సాధిస్తాం సాధిస్తాం విజయకాంత్ ఆశయాలను. సాధిస్తాం సాధిస్తాం విజయకాంత్ ఆశయాలను. సాధిస్తాం సాధిస్తాం విజయకాంత్ ఆశయాలను.
పేరు నా పేరు రాజలింగం, విఆర్ సెంటర్ నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు మాకు అందరికీ మా గుండెల్లో దేవుడిలాగా ఉండ కెప్టెన్ విజయకాంత్ ఈరోజు చచ్చిపోయారనేది మాకు గుండెల్లో పడింది. మాకు రొంబ బాధగా ఉన్నాయి. మా విజయకాంత్ లాగా అందరికీ బాగా చేస్తున్నాడు. బాగా పేదవాళ్ళకి అందరికీ బాగా చేసే ఒకే నైన్ అయితే విజయకాంత్ లాగా ఎవరు ఉండరు. కెప్టెన్ విజయకాంత్ చచ్చిపోయింది మాకు అంత గుండెలో బాగా ఇదైపోయింది. మాకు వచ్చి ఇప్పుడు ఈరోజు విఆర్ సెంటర్లో ఆయన కోసం అందరు అంగళ్ళు మూసి బంద్ చేసి మేము ఈరోజు
వంద వంద షాపులమ్మా, వంద షాపులు.
ఈరోజు చేస్తున్నాము. మాకు తమిళనాడులో అయితే దేవుళ్ళలాగా అందరూ వంద మంది లక్ష కోడి మంది గుండెల్లో ఆయన గుడి కట్టి ఉన్నాడు. ఆయన చచ్చిపోయింది అందరికీ బాధ ఉన్నాయి. అందుకబట్టి మాకు కూడా ఈరోజు బాగా ఇబ్బందిగా ఉన్నాయి బట్టి మేము తెలియస్తున్నాము.
ముత్తుకూరు బస్టాండు, ప్రజా మార్కెట్, మినీ మార్కెట్ వంద మంది ఇక్కడ షాపు స్వచ్ఛందంగా మూసేసి మన తమిళనాడు విజయకాంత్ గారికి ఈరోజు చనిపోయిన కారణంగా వంద మంది షాపులన్నీ మూసేసి ఆయనకి ఎంతో అభిమానంతో ఈరోజు వారి సందేశం అభిమానం తెలియపేచేస్తున్నారు. ఆయన తమిళనాడులో ఎంతో మంది పేదలకి ఎంతో మంది సహాయం చేసినాడు, ఒక అండగా నిలబడి ఆయన ఎంతో మందికి ఒక ఆదర్శంగా నిలబడ్డాడు. అలాంటి వ్యక్తికి అలాంటి వ్యక్తికి ఈరోజు షాపులు మూసేసి ఆయనకి అభిమానంగా తెలిపటం ఎంతో ఇదిగా ఉంది. ఈరోజు ఈరోజు తమిళనాడు మన హీరో గారు ఆయన ఆశయాలను ఆయన ఇదినే మేము అందరమే అసలు ఆశిస్తామని ఆయన ఇదిగా నడుస్తామని ఈరోజు నేను కోరుతున్నాను.
பேர் முருகன். நான் நெல்லூரில் வி ఆర్ సి சென்டர்லேருந்து பேசுகிறேன். விஜயகாந்த் நிறைய ஏழை குழந்தைகளுக்கும் ஒரு நிறைய நிவாரணங்கள் உதவிகள் நிறையா பண்ணியிருக்காரு. ஒரு ஏழை மக்களுக்காக கட்சி ஆரம்பித்து அவ்வளோ இதாக பண்ணிட்டு வந்தார். இப்போ அவருக்கு அவருக்காக அவர் இறந்ததுக்காக நாங்கள் நூறு கடை மூடிட்டு அவருக்காண்டி நாங்கள் இன்றைக்கி பந்த் பண்ணிகிட்ருக்கோம். அவர் இறந்தது எங்களுக்கு ரொம்ப கஷ்டமாக இருக்குது. ரொம்ப ஏழை குழந்தைகளுக்கும் அவர் பிறந்த நாளைக்கு எல்லாமே இங்கே சிறப்பாக பண்ணிகிட்ருக்கோம். இப்போ.
మేము వి ఆర్ సి సెంటర్ నుంచి మాట్లాడుతాం. మినీ మినీ మార్కెట్ సందర్భంగా మా కెప్టెన్ విజయకాంత్ గారు అందరికంటే ఫస్ట్ గుజరాత్ నివా ఫస్ట్ ఇచ్చింది కూడా ఆయనే. ఎవరు ఏ దేశం నుంచి కూడా రాలేదు. సునామీ వచ్చినప్పుడు గుజరాత్కి మా కెప్టెన్ గారు ఫస్ట్ పది లక్షలు విరాళం ఇచ్చిన ఫస్ట్ మనిషి ఆయనే. జయలలిత కానీ డిఎంకే కానీ ఏ పార్టీ ఉన్నా కూడా ఎవరు ఇచ్చింది లేదు. మాకు ఆయనలాగా వ్యక్తి దేవుడు లాంటి మనిషి, ఆయనలాంటి వ్యక్తి ఎవరు లేరు. ఆయన కెప్టెన్ ప్రభాకర్ అంటే అందరికీ తెలిసిన అయితే నెల్లూరులో కూడా ఆంధ్రాలో కూడా ఆయన సినిమాలు తీసినాడు రంగంలో. మంచి వ్యక్తి. అలాంటి మంచి వ్యక్తి చనిపోయిన మరణించిన కారణంగా మాకు చాలా బాధాకరం విషయమైంది. అందువల్ల ఆయన చనిపోయిన కారణంగా మేము అంగళ్ళు అందరూ బంద్ చేస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.